హలో ఆల్, ఈ రోజు మన రెసిపీ ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ అండి. Second time or third time అనుకుంటా మన ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేయడం. ఫస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు గుత్తి వంకాయ మీద పాట కూడా పాడానండి. ఆ పాటకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే అంటే నా వాయిస్ బాగుంది అని కాదండి బాబు, ఆ పాట తప్పు పాడాను అని. ఇప్పుడు ఆ పాట కరెక్ట్ చేసి పాడే అంత సీన్ నాకు లేదు, కానీ మరి ఇప్పుడు ఆ పాట గురించి ఎందుకు చెప్తున్నావు అక్క అని అడుగుతారేమో. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామని కూర్చుంటే సడన్ గా వీడియో గుర్తొచ్చిందండి, అందుకనే చెప్పాను అనమాట. వీడియో గురించి తర్వాత కానక్క మొన్న క్లౌడ్ కిచెన్ అన్నావు ఏమైంది అని అడుగుతారేమో. ఏమవడం అంటే ఏమవలేదండి, అది ఇంకా ప్రాసెసింగ్ లోనే ఉందన్నమాట. ఒక మంచి రోజు చూసుకుని డేట్ అనౌన్స్ చేస్తానే. ఈ మధ్యన ఏంటక్క అసలు కనిపించడమే కాదు కాదు వినిపించడమే మానేసావు అని అడుగుతారేమో. మన రాష్ట్ర సీఎంకే ఉన్న పంచాయతీలు నా దగ్గర ఉంటాయండి, మరేం చేయమంటారు? అంతగానం ఏం ఉద్ధరిస్తున్నావు అక్క అని అడుగుతారేమో. దేశాన్ని ఉద్ధరించే అంత దివ్య సేవలు నేనేం చేయట్లేదు, కానీ ఊరికే అన్నానండి. ఇకపోతే రెసిపీ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. అది సరే గానీ ఈ మధ్యన వీడియోస్ ఏం పెట్టట్లేదని నన్ను మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.